మనుషుల్లో వెర్రి ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉంటుంది. అలాగే ఈ ముగ్గురు అమ్మాయిలకు కూడా తమ వెర్రిని చూపించి తిట్లు తిన్నారు. ఇంతకీ వివరాల్లోకి వెళితే ఔత్సాహికులకు తామేమీ తక్కువ కాదనుకున్నారో ఏమో, ముగ్గురు కాలేజీ యువతల చేసిన నిర్వాకం వన్యప్రాణి సంరక్షణ అధికారులతో పాటు పలువురిని షాక్కి గురిచేసింది. రోడ్డు ప్రమాదంలో చనిపోయిన ఓ మొసలు రోడ్డు పక్కనే పడి ఉంది. చనిపోయిన మొసలిని చూసి యువతలు తమతో పాటే కారులో తీసుకెళ్లారు. యువతలు చదువుతున్న ఫ్లోరిడా గోల్ఫ్ కోస్ట్ యూనివర్సిటీ క్యాంపస్లోని వారి గదిలో ఉంచారు. ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. రూమ్లోని బెడ్పై మొసలి ఉందని అందరినీ నమ్మించే ప్రయత్నం చేశారు. ఈ విషయాన్ని యూనివర్సిటీ అధికారులు వన్యప్రాణి సంరక్షణ అధికారులకు తెలియజేశారు. చనిపోయిన మొసలిని యువతలు రూమ్కి తీసుకెళ్లారని అధికారులు గుర్తించారు. ఈ ఘటనపై విద్యార్థులకు హెచ్చరిక నోటీసులు జారీ చేశారు. సరదా కోసం ఇలాంటి పనులు చేయడం తగదని తెలిపారు. ఈ సంఘటన అమెరికాలో ఫ్లోరిడా నగరంలో జరిగింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.